Hi friends, welcome to my YouTube channel Hanshu family. బేసిక్గా నాకు గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం. సో మా ఇంటి దగ్గర నేను బెంగళూరు నుంచి మేము ఊరికి షిఫ్ట్ అయ్యాం కదా, అప్పుడు చాలా చెట్లు ఇలా నాటాను. వీటి గురించి ఒక వీడియో తీయాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, బట్ టైం కుదరక తీయట్లేదు. ఈరోజు చేద్దామని ఫిక్స్ అయ్యా, జస్ట్ మీకు చూపిద్దామని. అలా రీసెంట్గానే నాటాము. ఇది డార్క్ పింక్ కలర్ వస్తుంది. అండ్ ఇంకొకటి ఇది ఇది లైట్ పింక్ కలర్. ఇది డార్క్ పింక్, ఇది లైట్ పింక్. ఇది పెద్దదైతే చాలా బాగుంటుంది అనుకుంటా. అండ్ ఇది బంతిపూల చెట్టు అంటారు. నా ఎత్తు అయింది కానీ పూలు మాత్రం చాలా తక్కువ. ఇక్కడ మొత్తం ఇక్కడ ఉంది కదా, ఇంకా దగ్గరికి చెప్తా. ఇక్కడంతా ఉంది కదా, ఇక్కడంతా కూడా పూలు కాస్తుంది అనుకున్నాను, బట్ కాయలేదు. మొ పొడవు పైకి ఉంది కదా, ఈ పైన మాత్రం కాసింది, ఇక్కడంతా కాయలేదు. తీసేద్దాం అనుకుంటున్నాం, చూడాలి. ఎందుకంటే ఈ చెట్టు పెద్దది కావాలి కదా, సో ఇది అడ్డం అవుతుంది, తీసేద్దాం అనుకుంటున్నాం, తీసేయాలి. మొత్తం మొత్తం పూలు కాస్తే చెట్టు బాగానే ఉంటుంది, బట్ ఇదేందో పైన మాత్రమే పూస్తుంది, కిందంతా పూయలేదు. నెక్స్ట్ ఇదేదో పుచ్చకాయ అనుకుంటాను, పుచ్చకాయ చెట్టు అనుకుంటాను. గింజలు విత్తనాలు తినేసి ఇక్కడ వేస్తే అదంతకు అదే మొలిచింది. ఏదో ఒకటి చూద్దాం. దీనికి దారం అన్నా ఇలా కట్టాలి, పైకి గోడకి ఇలా అన్నా కట్టాలి మొత్తం. ఇంకా ఇక్కడంతా ఇవే చెట్లు. ఇవి one two three four four నాలుగు చెట్లు అవే అవే ఉన్నాయి. ఇంకొకటి మేము బెంగళూరు నుంచి షిఫ్ట్ అయ్యామని చెప్పాం కదా, అప్పుడు నేను అక్కడి నుంచి కొన్ని చెట్లు తీసుకొచ్చాను, అవి చూపిస్తానండి. కదా ఇది ఈ చెట్టు ఇవి తెచ్చి మేము ఇక్కడికి వచ్చి సిక్స్ మంత్స్ అవుతుంది. మీ చెట్టు అది సిక్స్ మంత్స్ అవుతుంది. సిక్స్ మంత్స్ నుంచి ఇదే పొజిషన్లో ఉంది, కొంచెం కూడా హైట్ అయితే పెరగట్లేదు. నెక్స్ట్ ఇది ఇంకా ఇటు పక్కకు ఇటు పక్క ఇవి చామంతి చెట్లు. చామంతి చెట్లు నాటాం, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. అది ఎల్లో అనుకుంటా, ఎల్లో, ఇది మెరూన్ అలా. నెక్స్ట్ ఇక్కడ ఇది కూడా మందారం చెట్టు ఒకటి తెచ్చాము, బేబీ పింక్. ఇక్కడ చూపి, ఇది బేబీ పింక్, బట్ అది ఎండిపోయింది. వాటిల్లంతా ఆ కుంపట్లో నేను పుదీనా వేసాను, పుదీనా అయితే మొలవలేదు. ఇంకా ఈ చెట్టు ఆ పట్ట మా మామయ్య వాళ్ళది, ఆ పట్ట దీని మీద ఒక రోజు పడింది. ఇంకా నెక్స్ట్ ఏమైందో తెలియదు. ఈ మందారం చెట్టు అయితే పూర్తిగా ఎండిపోయింది. నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఇక్కడ మళ్ళీ ఉన్నాయి చామంతి చెట్లు. ఇవి వేరే కలర్, చిన్న చిన్నవి ఇవి. ఇంక ఇక్కడంతా ఇది బ టేబుల్ రోజా అంటారు కదా, మల్టిపుల్ కలర్, మల్టీ కలర్, ఇదంతా అదే. నెక్స్ట్ ఈ చెట్టు ఇది స్పెషల్, ఎందుకంటే ఇది నవంబర్ లాస్ట్ నవంబర్లో నాటాము. అన్షు బర్త్డే నవంబర్ ఫస్ట్ అయితే అన్షు బర్త్డే గుర్తుగానే తీసుకొని వచ్చి ఇంకా ఆ రోజు బర్త్డే రోజు టెంపుల్కి వెళ్ళాము. ఆ టెంపుల్ దగ్గర ఒక నర్సరీ, చిన్న నర్సరీ లాగా రోడ్డు మీద పెట్టుకుంటే అక్కడ తీసుకొచ్చి నందివర్ధనం చెట్టు నాటాం. చాలా బాగా ఉంది చూడండి, పూలు కూడా.
ఈ మధ్య ఒక వన్ మంత్ నుంచి కాస్తుంది. దీనికి థ్రెడ్ ఇలా వేసి థ్రెడ్ కట్టాలి. అండ్ ఇది ఎల్లో కలర్ పూలు ఉంటాయి కదా, అది ఈ ఇది ఎక్కువ ఇలా కిందకు వచ్చింది, దీని మీద అంతా పడిపోతుంది. ఇంక ఇది పెరగదని అది కట్ చేసేసాను. ఇది దీని మీద ఇలా పడుతుందని దీన్ని కట్ చేసేసాము. ఇంక ఇది నేను పెంచదలుచుకోలేదు, ఎందుకంటే ఇది పూలు ఎల్లో కలర్ పూలు కదా, ఇవేమి అంతగా యూజ్ చేసేలేదు, జస్ట్ షోక్ మాత్రమే. ఒక ఇంత హైట్ ఇంత హైట్ వరకు అయితే చాలు, నేను ఇంకా కట్ చేస్తాను. జస్ట్ ఇలానే ఈ మొద్దు లేకుండా ఈ చిగురు ఉండడం వల్ల ఈ షోగా ఉంది కదా, సో ఇంక నేను దీన్ని ఇలానే పెట్టాలనుకుంటున్నాను. ఇంతకు మించి పెద్దగా అయితే కట్ చేద్దాం అనుకుంటున్నాను. మేబీ ఇంతవరకు పూస్తే పోయింది, లేకపోతే ఇలానే ఉంది అంతే. చెట్టు దాని పేరు ఎగ్జాక్ట్గా తెలియదు, ఎల్లో కలర్ పూలు మీరు చూసే ఉంటారనుకుంటా. ఇది ఆరెంజ్ కలర్ రోజ్. కోద్దాం అనుకుంటున్నాను, బట్ చెట్లనే బాగుంటుందని వదిలేసా. త్రీ మూడు చెట్లు ఉన్నాయి గులాబీ పూల చెట్లు. ఇది ఆరెంజ్, ఇక్కడ ఒకటి పింక్, అది మెరూన్. అండ్ ఈ టేబుల్ రోజాలు మల్టీ కలర్ అని చెప్పాను కదా, ఇవి చూడండి multi colour seven to six colours ఉన్నాయి. ఈ లైన్ మొత్తం ఈ ఎడ్జ్లో, ఈ బండలకి ఎడ్జ్లో ఉంది కదా, ఇది మొత్తం టేబుల్ రోజా వేసాను, బట్ అంతా పోయింది. ఇక్కడ మాత్రం పచ్చిమిరపకాయల చెట్లు నాటుకుంది, ఇక్కడ మొత్తం వేసాను కానీ అవి పోయినాయి. ఒక వన్ మంత్ బ్యాక్ అయితే ఫుల్ ఈ లైన్ మొత్తం కాసాయి, ఇప్పుడు సరిగ్గా కాయలేదు, ఓన్లీ అక్కడక్కడే కాసాయి. ఇలా మల్టిపుల్ కలర్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ లైన్ మొత్తం తీసుకొచ్చి నాటాను. ఇంకా ఇక్కడ కనకాంబరం చెట్టు ఈ మధ్య పూలు కాయడం తగ్గిపోయింది. ఒక వన్ మంత్ బ్యాక్ అయితే అన్ని అన్ని పూలు బాగా కాసాయి. ఈ ఒక్క చెట్టు మనం ఎంత చక్కగా అన్నా ఒక ఒక మూర, ఒకటిన్నర మూర అలా అవుతున్నాయి. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ చామంతి చెట్లు, మొత్తం చామంతి చెట్లే. ఇదే కలర్ వైట్ అనుకుంటా, వైట్ చామంతి చెట్లు. మళ్ళీ ఇదే సేమ్ ఇలాంటి చెట్టు ఉంది కదా, అక్కడ కొన్ని చెట్లు ఉన్నాయి అక్కడ, అలాంటివి ఇంక ఇది ఊరికే ఎత్తైనాయి పైన కాస్తున్నాయి అంతే. నెక్స్ట్ ఇది అలాంటిదే, అది ఆరెంజ్, ఇది పింక్, ఇది మెరూన్, ఇది మెరూన్ కలర్ రోజ్. నెక్స్ట్ ఈ సపోటా సపోటా చెట్టు ఇది ఒక త్రీ ఇయర్స్ నా అయిందంట నాటి, ఇప్పటికి ఒక కాయ అయితే కాయలేదు. నా ఫేస్ చుట్టూ త్రీ ఇయర్స్ అవుతుందంట నాటి, ఇప్పటికి ఒక కాయ అయితే కాయలేదు. పెరుగుతూనే ఉంది, కింద నుండి కట్ చేస్తూనే ఉన్నాం. నెక్స్ట్ ఇది దేవుడికి యూజ్ చేస్తారు కదా, ఈ పూలు దేవుడికి పెడతారు. చూపి దగ్గరికి రా.
చూపలేదు. ఇవి నాకైతే చాలా ఇష్టం ఈ పూలు. దేవుడికి పూజ చేసిన ప్రతిసారి ఇంకా ఇవే పెట్టేది. నేను ఇంకేమనుకుంటున్నానంటే అంత హైట్ ఎందుకు, కొంచెం కిందకు అంత హైట్ ఎందుకు కట్ చేసేద్దాం అనుకుంటున్నాను ఈ చెట్టు. మరి అలా అంత హైట్ అయితే పూలు పెరుక్కోవడం చాలా కష్టం కదా, సో కట్ చేసేసి కింద వరకు కాస్తుందిలే అని అనుకుంటున్నా. చూద్దాం, ఈ వర్షాకాలంలో కట్ చేస్తే బాగా చిగురు పెడుతుంది అనుకుంటున్నాను, చూడాలి. మొత్తం ఎంత హైట్ ఉంది కదా, దాని పైకి ఎక్కి పూలు కోసుకోలేము ఎలా అయినా. కొంచెం అంతైతే కట్ చేస్తే మనం చే గోడల మీద ఎక్కకుండా కిందనే కోసుకోవచ్చు కదా, అలా అనుకుంటున్నా. అండ్ ఇంకా ఈ సపోటా చెట్టు ఉంది కదా, ఈ సపోటా చెట్టు కింద నేను ఇక్కడ క్లీన్ చేశాను. ధనియాలు వేద్దాం అనుకుంటున్నా. కొత్తిమీరకి ఇక్కడ కొంచెం కష్టంగా ఉంటే ఓకే, ప్రతిసారి టౌన్కి వెళ్ళి తీసుకోవాలి కదా, వేస్తే మొలుస్తుందేమో నా ఒక హోప్. కానీ ఆ ధనియాలతో మొలవదన్నారు మా అత్తళ్ళు, కానీ ట్రై చేద్దాం. ఇది ఇంకా ఇక్కడంతా నెక్స్ట్ ఇక్కడంతా గోంగూర, గోంగూర రసం మొత్తం. అదే ఇంకో చెట్టు అక్కడ చూపించాను కదా, సేమ్ అలాంటిదే ఇది. ఈ మధ్య ఎందుకో ఎండిపోయింది, మరి అర్థం కాలేదు. బాగా పచ్చగా బాగానే ఉండింది, బట్ ఎందుకో ఎండిపోయింది. ఇదంతా ఇంకా గోంగూర కూరకి అండి. ఇదంతా ఇంకా గోంగూర. ఈ లైన్ చెట్లంతా ఇది గేట్. అదైతే ఇటుపక్క ఒక రెండు ఈ బండలు ఉన్నాయి కదా, ఒక రెండు బండలు అంత ప్లేస్ అయితే వదిలేసారు ఎలానో. సో ఇలా చెట్లు బాగుంది ఇలా. ఇంక ఇక్కడ కారు పెట్టాము, ఒక్క నిమిషం. ఇక్కడంతా పిచ్చి చెట్లు, కనకాంబరం చెట్లు ఉన్నాయి, రేర్. ఇది ఇది ఇంక ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఉన్నాయి అంతే. మాత్రం కాయలేదు. ఈ ఎండాకాలం స్టార్టింగ్లో ఆకు తీసేసి వేరే ఆకేసి ఎరువు వేసి రోజు ఆ పైప్తో వాటర్ పెట్టేది. ఒక రోజు ఒక్కొక్కసారి డే బై డే అలా. కానీ పూలు అయితే చాలా తక్కువ కాసింది, డిసప్పాయింట్ చేసింది ఈ మల్లె చెట్టు మాత్రం నన్ను. ఇక్కడ సందు ఉంది, ఈ సందులో ఇది దీని పేరేంది, యాక్చువల్గా వీడియో చేసినప్పుడు అన్ని పేర్లు తెలుసుకోవాలి, బట్ అంత ఐడియా లేదు. కానీ ఈ చెట్టు అంటే నాకు చాలా ఇష్టం. మా అత్త దీన్ని సందులో నాటింది. ఇల్లు ఇల్లు అటైతే ఎంట్రన్స్ అంతా అదైతే ఇటు పక్క పొయ్యి ఇలా ఉంటుంది నీళ్ళు కాంచుకోవడానికి. ఈ సందులో ఈ సందులో నాటింది. చాలా బాగుంది. నాకు ఈ చెట్టు చాలా ఇష్టం. ముద్ద ముద్దగా కాస్తాయి పూలన్నీ చూడండి. ఇదిగో దీన్ని కూడా చిన్న కట్ చేస్తే బాగుంటుంది అనుకుంటాను. దీన్ని కూడా చిన్న కట్ చేసి ఒక ఇంత హైట్లోనే పూలు ముద్దగా కాస్తే బాగుంటుంది కదా, మరి పొడవు అయిపోతుంది, కోసుకోవడానికి కష్టం అంతే. ఇప్పుడు ఏవైనా దేవుడికి పెట్టాలి అలా అనుకోండి, కోసుకోవడానికి ఇదిగో ఈ గోడలు ఎక్కాలి, అదేదో కిందనే ఉంటే బాగా కోసుకోవచ్చు కదా. ఇంకా ఇక్కడ ఇల్లు ఇదైతే ఎంట్రన్స్లో ఇక్కడ మనీ ప్లాంట్ పెట్టాము. యాక్చువల్ ఇది ఎన్నిసార్లు ఎలుక ఇక్కడ మెట్ల కింద ఎలుకలు ఉన్నాయి, ఎలుకలు కొరికేస్తున్నాయి. ఇది ఒక్క చెట్టు కాదు, ఫైవ్ సిక్స్ అన్నీ ఒక్కదా కుంపట్లో వేసాను యాక్చువల్గా నేను. ఇది కుంపట్లో వేసాను యాక్చువల్గా నేను ఈ చెట్టు మొత్తము. ఒక్కో ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క కుంపట్లో వేసాను. కానీ అక్కడ అక్కడ అటుపక్క గోడ దగ్గర లైన్గా పెట్టినాను. ఇంకా అన్నీ కొంచెం పొడవు ఈ హైట్కి అయ్యాయి. ఇంకా ఒక్కొక్క దానికే దారం ఎందుకు కట్టడం అని ఒక టబ్బు తీసుకుని వేస్ట్ది దానికే కొంచెం బొక్కేసి దీంట్లోనే అన్ని మొక్కలు నాటాను. ఇలా పైకి ఈ మధ్య బాగా పెరిగింది. యాక్చువల్గా ఏమైందంటే అక్కడ బెంగళూరులో ఉన్నప్పుడు చెట్లన్నీ ఇక్కడికి వేసుకొస్తున్నాము ఊరికి. అప్పుడు వర్షాకాలం వర్షాకాలం వల్ల ఇది మనీ ప్లాంట్ అనేది ట్రక్ పైన పెట్టుకున్నారు. ఈ గాలి వల్ల ఏమైందంటే మేము వచ్చే రోజే ఫుల్ గాలి వాన, నవంబర్ లాస్ట్ నవంబర్ టైంలో ఈ గాలికి ఏమైందంటే మనీ ప్లాంట్ యాక్చువల్గా అక్కడ ఏంటంటే ఇట్లా డోర్ ఇలా ఉంటే ఇలా వెళ్ళి మళ్ళీ ఇలా ఇంత ఎంత హైట్కి అంత హైట్ పెరిగింది. అప్పుడు ఏం చేసామంటే అదంతా నేను చుట్టి ఆ ట్రక్లో పైన పెట్టాను అనమాట. వాళ్ళు ఎత్తుకొచ్చినప్పుడు అది ట్రక్లో పైన పెట్టారు. ఈ గాలి ఫోర్స్గా రావడం వల్ల ఇప్పుడు ఇది ఉందనుకోండి, ఇట్లా ఇట్లా దగ్గర కట్, ఇక్కడ కట్ కట్ కట్గా తెగిపోయినట్టుగా అయిపోయింది మొత్తం చెట్టు అంతా అక్కడక్కడ. ఇంకా దాన్ని పారేసేదానికి ఇది పుట్టక నేను సిజర్తో అక్కడక్కడ కట్ చేసి ఒక్కొక్క ఇది ఉంటుంది కదా, ఒక్కొక్కటిది ఇలాంటిది ఇంత ఇంత వరకు ఇలా కట్ చేస్తాను అనుకోండి, ఇది ఉంటుంది కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క కుంపట్లు నేను అప్పుడు అక్కడ కుంపట్లో నాటుకున్నాం కదా చెట్లు, అవన్నీ ఖాళీగా ఉన్నాయి, ఇక్కడ అన్నీ మట్టిలో నాటాం కదా, అందుకు ఒక్కొక్కటి ఒక్కొక్క కుంపట్లో నాటేశాను ఈ మనీ ప్లాంట్. ఇంకా అవి బతుకుతాయో బతకవో అనుకొని ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో నాటాను. ఒక్కొక్క దాంట్లో రెండు రెండు నాటాలండి, కానీ అన్నీ బతికిపోయినాయి నాలుగు. నెక్స్ట్ నేను అన్నీ తీసుకొచ్చి అన్నీ నెక్స్ట్ నేను అన్నీ తీసుకొచ్చి ఇలా ఒక్క దాంట్లోనే వేసి ఎరువేసి ఇలా నాటాను. ఇప్పుడు బాగా పెరుగుతుంది. ఎందుకంటే అండ్ యాక్చువల్గా నేను బెంగళూరులో నాటింది మనీ ప్లాంట్ ఈ ఈ కుంపట్లో దీంట్లో నాటాను. ఈ చెట్టే ఇంత హైట్ ఉండింది, ఇంక పొడవు అంతా ఉండేది, ఇట్లా కట్ కట్ అయిపోయింటే దీన్ని మొక్కలు ఆ పీసులు కట్ చేసి నేను వేరే కుంపట్లో నాటాను. ఇంకా అవి బతికితే ఇంక తెచ్చి దీంట్లో నాటాను. సో ఇప్పుడు రెండు చెట్లు ఉన్నాయి మనీ ప్లాంట్, ఇక్కడొకటి ఇక్కడొకటి. ఇది బాగా పెరిగింది, ఇంకా కొంచెం ఎరువు వేస్తే బాగా పెరుగుతుంది అనుకుంటా. ఇంకంతే. ఇందాక నేను మాట్లాడుతుంటే మీకు ఈ పక్షులు, కాకులు, ఈ వాయిస్ ఇదంతా వినిపిస్తుంది. ఎందుకంటే మా ఇంటి ముందరే ఇటు వేప చెట్టు, నేరేడు చెట్లు, పొలాలు, ఈ పొలాలు కాదు కానీ ముళ్ళు ముళ్ళు చెట్లు, ఇలా చెట్లన్నీ ఎక్కువ ఉంటాయి. సో ఆ సౌండు ఇంకా చెట్లు అవన్నీ ఉంటాయి కదా, సో ఆ వాటి వల్ల కొంచెం నా వాయిస్ కొంచెం వినిపించకపోయిండొచ్చు, అర్థ అడ్జస్ట్ చేసుకోండి. వాయిస్ మరి కొంచెం అది ఇది ఉంటే. ఇంకా వెనకాల ఇంట్లో వుడ్ వర్క్ ఏదో చేస్తున్నారో ఆ సౌండ్స్ అవి సౌండ్ రానప్పుడు రానప్పుడు నేను చేశాను, ఇంకా వాళ్ళ మాటలు అవి వినిపిస్తుంటాయి, ఏమనుకోద్దు. అంత ఈ రోజుకి ఈ వీడియో ఇంతే అండి. నెక్స్ట్ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. మీలో ఎంతమందికి గార్డెనింగ్ ఇష్టమో మర్చిపోకుండా కమెంట్ చేయండి. Bye bye, stay tuned for the next video.